Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు మౌనానంద అవధూత అమ్మ. వీరు నిరంతరం మౌనంగా ఉండటం చేత ప్రజలందరూ కూడా మౌనానంద అవధూత అమ్మ అని పిలిచేవారు. నిరంతరం రామనామ స్మరణమే అమ్మ ధ్యేయం. సకల దేవతలందరూ కూడా అమ్మ దగ్గరకు వచ్చి అమ్మతో మాట్లాడుతూ ఉంటారు. సిద్ధపురుషులందరూ కూడా అదృశ్యంగా వచ్చి అమ్మను కలుస్తూ ఉంటారు. అమ్మను దర్శించి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. వీరి ఇలవేల్పు బాలా త్రిపుర సుందరి అమ్మవారు. ఈ అమ్మవారు ఎప్పుడు కూడా వారి ఇంట్లో తిరుగుతూ మన మానవులందరూ ఎలా ఉంటారో అలా ఉండేదంట అమ్మ. మరి అమ్మ చేసిన సాధన, అమ్మ చరిత్ర, పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శబ్దము బ్రహ్మమే, నిశ్శబ్దము బ్రహ్మమే. ఆత్మ పరమాత్మలో లీనమైన తరువాత, సకల సృష్టి స్థితి లయమైన తరువాత మిగిలేది మౌనమే. మౌనంలోని బ్రహ్మానందం అనుభవం అయితే శబ్ద ప్రపంచాన్ని ఇష్టపడరు అవధూతలు. సుఖదుఖాలు, శీతోష్ణాలు వంటి ద్వంద్వ ప్రవృత్తులు అవధూతలకి అంటవు. సర్వకాల సర్వావస్థల్లో ఆత్మానందం అనుభవిస్తూ ఉంటారు వారు. అటువంటి లక్షణం కలిగిన మౌనానంద అవధూత అమ్మ పేరు సుందరమ్మ. తెనాలి వాస్తవ్యులు వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, వీరిని వెంకట సుబ్బారావు అని కూడా అంటారు. వీరు పద్నాలుగవ ఏట లంబాడీలతో కలిసి శ్రీశైలం వెళ్ళారు ఈ వెంకట సుబ్బారావు గారు. అక్కడ దట్టమైన ఆ అడవిలో ఒక పర్ణశాల ఉంది. ఆ పర్ణశాలలో కృతయుగం నాటి ఋషి దంపతులు ఉండేవాళ్ళు. సుబ్బారావు గారు తన పద్నాలుగవ వయసు నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు వచ్చేదాకా ఆ ఋషి దంపతులను సేవించి హఠ, లయ, రాజయోగాలన్నీ కూడా నేర్చుకున్నారు. వీరంట పద్మాసనంలో ప్రాణాయామం చేస్తూ నిరాలంబంగా తాటి చెట్టు ఎంత ఎత్తుకు పైకెళ్ళే వాళ్ళంట. ఇలా సాధన చేసిన తర్వాత గురువుగారు చెప్తారు, నీకు వివాహ యోగం ఉంది, మీ మేనమామ కూతురుతో నీకు నలుగురు పిల్లలు కూడా కలుగుతారు, ఇంకా ఇంటికి వెళ్ళు అని చెప్తారు. సరే అని ఇక గురువు మాటను తీసివేయలేక సుబ్బారావు గారు అలానే వెళ్ళిపోతారు. రాత్రి పడుకొని తెల్లవారు లేచేసరికల్లా సుబ్బారావు గారు జగ్గయ్యపేటలో ఉంటారు. గురువుగారు అన్నట్లే ఆయనకు తన యొక్క మేనమామ కూతురు శాంతమ్మతో వివాహం జరిగింది. వీరిని రామలక్ష్మి అని కూడా అంటారు. శాంతమ్మకు ఒక తమ్ముడు ఉంటారు. శాంతమ్మ సుబ్బారావుల సంతానం మన కథానాయకురాలు సుందరమ్మ గారు. వీరు భావ సంవత్సరం భాద్రపద బహుళ విధియ ఆదివారం రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో జన్మించారు. బాలాత్రిపుర సుందరి అమ్మవారు సుబ్బారావు ఇలవేలుపు. పిలిస్తే పలికేదట. ఒక్కొక్క మారు మానవ రూపంలో కన్యగా ఇంటి జనంలో కలిసిపోయేదట అమ్మవారు. ఇంట్లో ఆడపిల్లలు గాజులు వేయించుకున్న తర్వాత లెక్క చూస్తే అదనంగా ఒకరికి డబ్బు ఇవ్వవలసి వచ్చేది. తానేనని అమ్మవారు ధ్యానంలో పలికేవారట. చుట్టుపక్కల గ్రామాల వారు ఏదైనా పని అనుకొని సుబ్బారావు గారింటికి పోతే సంకల్ప మాత్రం చేత ఆ పనులు జరిగేవి. ఇంట్లో పూజ జరిగేటప్పుడు అమ్మవారికి రహస్యంగా కళ్ళు మాంసం నైవేద్యంగా సుందరమ్మ పెట్టేది. కొందరు బ్రాహ్మణులకి ఈ విషయం తెలిసి ఆ రా అక్కడ ఉన్నటువంటి రాజుగారికి ఫిర్యాదు చేస్తే ఆ రాజుగారు స్వయంగా వచ్చి పరిశీలించదలిస్తే ఆ నైవేద్యపు గిన్నెలు మూతలు తీసి చూస్తే కళ్ళేమో పానకంగా, మాంసమేమో ఫలాలుగా మారాయట. రాజువారు దీనికి ఆ అగ్రహారం కానుకగా ఇచ్చారు వీరికి. అవధూతకు జన్మనిచ్చిన సుబ్రహ్మణ్య శాస్త్రి గారు జ్యేష్ఠ బహుళ ఏకాదశి నాడు సిద్ధి పొందారు. వీరు సిద్ధి పొందే ముందు రెండు రోజులు నిరాహారంగా ఉన్నారట. అందరూ చూస్తుండగానే ఆయన నుండి ఒక జ్యోతి వెలువడి ఆకాశంలోకి పోయింది. సుందరమ్మకు అమరేశ్వరరావు గారితో వివాహం జరిగింది. వీరు నాగపూర్ జైలు సూపరింటెండెంట్గా పనిచేసేవారు. సుందరమ్మకు జన్మతః వైరాగ్య లక్షణం అలవడింది. సంసార బంధంలో ఉన్నందుకు దుఃఖపడేది. భవసాగరం నుండి విముక్తి కలిగించమని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండేది. ఈ దుఃఖాన్ని భర్త మరో విధంగా భావించారు. అంటే పుట్టింటికి దూరంగా ఉన్నందువల్ల ఈమె బాధపడుతుందేమో అని వీరి భర్త అనుకునేవారు. కొన్నాళ్ళ తర్వాత సుందరమ్మకు తొలి సంతానం బిడ్డ పుట్టి ఆ బిడ్డ కొన్ కొన్ని రోజులకే మరణిస్తారు. ఆ తర్వాత కొన్నాళ్లకు రెండవ కూతురు జన్మించింది. ఈమె పేరు లక్ష్మీకాంతమని పేరు పెట్టుకున్నారు. ఈ బిడ్డ సాక్షాత్తు అత్రి మహర్షి అంశ. కనుకనే నారదాంశ గల పిల్లల మర్రి వెంకట సుబ్బారావుకు అగస్త్య ఋషి అంశగల సుందరమ్మ గారు ఆమెకు లక్ష్మీకాంతమ్మ పుట్టినది. వీరి తండ్రి గారు గొప్ప యోగ సాధకుడు, సుందరమ్మ గారు అంతే. వీరి యొక్క కూతురు లక్ష్మీకాంతం గారు కూడా వయసు చిన్నదైనా పూర్వజన్మ సుకృతంతో వీళ్ళందరూ గొప్ప యోగినులు. ఈ కూతురైనటువంటి లక్ష్మీకాంతం గారు బాల్యం నుండే అద్భుతాలు ప్రదర్శించేవారు. చూస్తుండగానే ఇంటిపై కప్పు ఇంటిపై కప్పు ఎగిరి పైకి కూర్చొని అధ్యాత్మ రామాయణం, త్యాగరాజ కీర్తనలు అన్నీ కూడా ఇంటిపై కప్పు మీద కూర్చొని పాడుతూ ఉండేవాళ్ళంట. ఈ దృశ్యం చుట్టుపక్కల వారందరూ చూసి సుందరమ్మతో ఎవరు మీ ఇంట్లో ఇంత మధురంగా పాడుతున్నారు అని చెప్పి అడిగేవారట. లక్ష్మీకాంతం గదిలో ఉండి తల్లిని గదికి బయట తాళం వేయమని అనేదట. తాళం వేసిన తర్వాత గది బయట కనిపించేదట. ఒక్కొక్కసారి ఆమె పది పదిహేను రూపాయలుగా విడిపోయి కాసేపు ఆడుకొని చివరకు తల్లి వద్దకు వచ్చి ఇందరిలో లక్ష్మీకాంతం ఎవరో చెప్పుకో అని అడిగేదట. ఆమె ఎక్కడ ఉంటే అక్కడ సుగంధ పరిమళం వ్యాపించేది. ఇలా ఎన్నో అద్భుతాలు ప్రదర్శించిన లక్ష్మీకాంతం గారు పద్దెనిమిదవ ఏట సమాధి చెందారు.
నాగపూర్లో జనమంచి అమరేశ్వరరావు అస్వస్థులైనప్పుడు, అంటే వీరి సుందరమ్మ గారి భర్త, సుందరమ్మ తెనాలిలో ఉన్నది. భర్త మరణ వార్త తెలిసిన తర్వాత ఆమె నాగపూర్ వెళ్ళనే లేదు. కుమార్తె కూడా మరణించటంతో ఆమె భవబంధాలు తెగిపోయాయి. భర్త మరణించినప్పుడు సుందరమ్మ వయసు పదహారు సంవత్సరాలు. ఇహలోక బంధాలు తెగిపోవటంతో సుందరమ్మకు బాల్యం నుండి ఉన్న ఆధ్యాత్మిక చింతన అనుక్షణం జపంగా మారింది. తెనాలిలో ఉండాలి అని అనిపించలేదో ఏమో, ఒంటరిగా విజయవాడ సమీపంలోని సీతానగరం కొండ చేరుకున్నది. దాదాపు ఎనభై ఏండ్ల క్రిందట సీతానగరం అడవి ప్రాంతం. కృష్ణానది వంతెనకి అవతల కొండ ప్రాంతాన ఆంజనేయ స్వామి కోవెల ఉంది. తెనాలి నుండి వచ్చి ఆంజనేయ స్వామి కోవెల దగ్గర పర్ణశాలలో ఉన్నది. అప్పటికి ఆమె వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు. తెల్లవారుజామున లేచి ఎవరికంటా పడక కృష్ణలో స్నానం చేసి కుటీరం చేరుకునేది. నిరాహారిగా వేపాకు, బ్రహ్మజముడు పండ్లు, లేత తంగేడాకులు తిని నలభై సంవత్సరాలు తపస్సు చేసింది. ఆహా, ఇరవై సంవత్సరాల వయసు నుండి నలభై సంవత్సరాల వయసు వరకు ఇరవై రెండు. ఆమె ఉండేది సీతానగరం, చేసేది నిరంతరం రామనామ స్మరణం. మౌనంలో ఉన్న ఆనందాన్ని అనుభవానికి తెచ్చుకున్న సుందరమ్మను గుర్తించిన జనం మౌనానంద అవధూత అమ్మ అని పిలుచుకునేవారు. క్రమంగా ఆంజనేయ ఆలయం ప్రక్కన ఒక సత్రం ఏర్పడింది. జనం రాకపోకలు పెరిగాయి. సుందరమ్మ ఉనికి జనానికి తెలియటం ఆరంభమైనది. శిష్యులుగా భక్తులుగా మారిన కొందరు అమ్మకు ఆశ్రమం కట్టించి స్థిర నివాసం ఏర్పాటు చేయాలి అనుకున్నారు. వారిలో గుంటూరు వాస్తవ్యులు న్యాయవాది గోవిందరాజు సత్యనారాయణ ఇప్పుడు ఆశ్రమం ఉన్న స్థలాన్ని ఎంపిక చేసి అప్పటి జిల్లా కలెక్టర్ తనకు స్నేహితుడు కావటం వల్ల చట్టబద్ధంగా కావలసినవన్నీ కూడా ఈయనగారు ఏర్పరిచారు. భక్తుల సహకారంతో ఆశ్రమం నిర్మించి మౌనానంద సిద్ధ ఆశ్రమం అని పేరు పెట్టి అమ్మను అందులో ఉంచారు. నిరంతరం రామనామస్మరణే అమ్మ ధ్యేయం. సకల దేవతల సాక్షాత్కారం అమ్మకు లభించేదని, వారు అమ్మతో సంభాషించేవారని, సిద్ధపురుషులు అదృశ్యంగా అమ్మను దర్శించి ఆశీస్సులు పొందేవారని ఆశ్రమ భక్తుల కథనం. ఇక్కడ అమ్మ చేసినటువంటి అద్భుత లీలలు, భక్తుల యొక్క అనుభవాలన్నీ కూడా చాలా ఇచ్చారు. అమ్మ యొక్క భక్తులలో అమ్మ ఎన్నో లీలలు అద్భుతాలు చేశారు. ఇక్కడ భక్తుల యొక్క అనుభవాలు కూడా ఇచ్చారు. ఇందులో గోవిందరాజు సత్యనారాయణ గారు అమ్మ యొక్క భక్తుడు. ఈయన ప్రాణాయామం, యోగ విద్యాన్ని కూడా అమ్మ దగ్గర నేర్చుకున్నారంట. అమ్మ శుశ్రూష చేసి సాధనలో ఉన్నత శిఖరాలు అధిరోహించిన స్త్రీలు ఎందరో ఉన్నారు.
అమ్మ భక్తురాలు ఒకరు పెనుమలూరులో సూర్యునికి అర్ఘ్యం ఇస్తూ ఉండగా సూర్యబింబం సరస్వతీదేవి రూపంగా ఒక గంట సేపు దర్శనమిచ్చింది. మరొక మారు ఆమె పూజలో ఉండగా ఐదేండ్ల ప్రాయంలో ఉన్న బాలకృష్ణుడు సమీపంలో ఉన్నట్లు అనుభవం అయినది. ఆమె సీతానగరం వచ్చినప్పుడు ఆశ్రమంలో ఏకాదశి పర్వదినాన పూజలో కృష్ణుడు సింహాసనంపై కూర్చొని దర్శనమిచ్చాడు. అమ్మ స్థానంలో కృష్ణుణ్ణి దర్శించిన ఆమెకు సందేహం కలిగింది. మరొకనాడు పూజలో ఉన్న ఈ భక్తురాలికి ఒక దృశ్యం కనబడింది. కృష్ణానదికి స్నానానికే వెళ్ళిన అమ్మ నీటిలో కృష్ణుని వలె భాసించగా అమ్మ చుట్టూ దేవతా స్త్రీలు స్నానం చేస్తూ ఉన్నారు. ఈ లీలను చూసిన ఆ భక్తురాలి మనసు ఆనందంతో నిండిపోయింది. అమ్మ ముఖం పైన ఒక్కొక్క మారు ఓంకారం శ్రీకారం కనిపించేవి. అమ్మ ఒంటిపై ఎక్కడ మచ్చ కనపడినా అది రామనామంగా భాసించేది. అమ్మ వల్ల అనేక అద్భుతాలు చూసిన వారిలో ఒకరు కుంచినపల్లి వాస్తవ్యులు ఆత్మకూరు సూర్యనారాయణ గారు. వీరు అమ్మ చేసిన అద్భుతాలన్నీ కూడా చూశారంట. స్వర్గం, నరకం, వైతరిణి వంటి ప్రదేశాలను, జీవుల పాపపుణ్యాల చిట్టాను అమ్మ కృపతో దర్శించగలిగాడు. శ్రీరాముడు అడవిలో లేడి కొరకు పరిగెత్తే దృశ్యం ఈయన చూశాడు. ఈయన రామభక్తుడు. వృత్తి వ్యాపారం. బేరసారాలు చూసుకోగా మిగిలిన వ్యవధిలో ఈయన ఇంటి ఇట్లాంటి దృశ్య అనుభవాన్ని పొందేవాడు. అమ్మ కొబ్బరాకుల చాపపై కూర్చొని ఆకాశంలో విహరిస్తున్న దృశ్యం ఈయనకు కనిపించింది. పంతొమ్మిది వందల అరవై రెండులో సూర్యనారాయణ కుంచినపల్లి నుండి సీతానగరం అమ్మ దర్శనానికి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని తన కొట్టుకు కావలసిన సరుకులు అన్నీ కూడా కొనేటందుకు విజయవాడ బయలుదేరాడు. ఈయన ఇలా బయలుదేరిన తర్వాత ఎవరో ఒక నలుగురు దొంగలు వచ్చేసి ఈయనని చంపడానికి ప్రయత్నిస్తారు. ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు అమ్మ వీరికి విశ్వరూప దర్శనం ప్రసాదించి ఆకాశమంత ఎత్తుకు అమ్మ పెరిగారు. అప్పుడు అమ్మకి అనేక శిరస్సులతో ఉన్నారనమాట. అమ్మ ఈయనకి విశ్వరూప దర్శనం ఇచ్చారు. మరొక మారు అమ్మ పాదుకలు గది నిండా పరచినట్లు అనేక పాదుకలు కనిపించినవి. వెంటనే అమ్మ ఎనిమిది చేతులతో ఒక చేత పొడవైన త్రిశూలంతో దర్శనమిచ్చారు. ఇంకొకసారి అమ్మవారికి పద్నాలుగు లోకాలను, అందులోని చిత్ర విచిత్రాలను కూడా చూపించారంట. మరునాడు భూలోక విశేషాలను, ఈయన జన్మల పరంపరను కూడా చూపించారు. ఇక్కడ చూడండి, సాక్షాత్తు శ్రీరాముడే నాకు అమ్మకు తారతమ్యం లేదు, అమ్మే నేను, నేనే అమ్మే అని చెప్పే కథనం ఉంది ఇక్కడ. గుంటూరు జిల్లా సంతనపల్లి తాలూకాలో కస్తల అగ్రహారం వాస్తవ్యురాలు భువనం వెంకట్రామమ్మ అనేవాళ్ళు ఉన్నారు. ఈమె అమ్మ యొక్క అనుభవాలన్నీ కూడా ఎంతో ఉన్నాయి, అమ్మతో ఉన్నటువంటి అనుభవాలు. ఈ పాతికేండ్ల వెంకట్రామమ్మ గారు బాల వితంతువు, కాపు కులం, ఆధ్యాత్మిక చింతన గలది. భగవద్ అన్వేషణం చేస్తూ విజయవాడకు వచ్చి సీతానగరంలో అమ్మను దర్శించింది.
చూడగానే ఈమెకు అమ్మే తన గురువు అని చెప్పేసి అనుకున్నదనమాట. తరచూ సీతానగరం వస్తూ పోతూ ఉండేది. ఆమె నిశ్చయాన్ని తెలిసిన అమ్మ ఆమెకు తారక మంత్రం ఉపదేశించి శ్రద్ధగా జపిస్తే శ్రీరాముని దర్శనం లభిస్తుంది అని చెప్పేసి అమ్మ ఆశీర్వదిస్తారు. వెంకటరామమ్మ గారు సరే అని ఆ మంత్ర జపం తీసుకొని వారు ఊరు వెళ్ళిపోతారు. పది రోజులు దీక్షగా రాత్రింబవళ్ళు తారక మంత్రం జపిస్తారు ఆమె. పదవ రోజు తెల్లవారుజామున మూడున్నర గంటలకు శ్రీరామ లక్ష్మణులు సాధువులుగా దర్శనమిస్తారు ఆమెకి. కానీ వెంకటరామమ్మ గారు వారిని దొంగలు అనుకుంది. తన మెడలోని సొమ్ములు అపహరిస్తారని అనుమానించింది. శ్రీరాముడు మంత్రోపదేశం ఇవ్వటానికి సోదరునితో కలిసి వచ్చానని పలికాడు. వెంకటరామమ్మ గారు ఆ వారితోటి అంటే రాముడు లక్ష్మణుడితోటి, నా సద్గురువు తారక మంత్రోపదేశం చేసింది కనుక అది చాలు, ఒకే గురువును ఆశ్రయించాలి, దర్శనమిచ్చినందుకు జన్మ ధన్యమైంది అని చెప్పేసి వారికి నమస్కరిస్తాడు. అప్పుడు రాముల వారు అంటారు, శ్రీరాముడే నేనే, అమ్మను నేనే, ఇద్దరికీ భేదం లేదు మా ఇద్దరికి అని చెప్పేసి నేను ఉపదేశం ఇస్తాను అని పలుకుతారు ఆయన. ఏమంటుంది, మేము కాపులు కులము, అమ్మ మంత్రోపదేశం చేసి ఉల్లిగడ్డ తినద్దని ఆదేశించారు, మీరు మంత్రోపదేశం ఇచ్చి ఇంకేం నియమాలు విధిస్తారు, నేనే నియమాలు పాటించలేను, మడి కట్టుకోలేను, అమ్మ చెప్పిన మంత్రాన్ని రాత్రింబవళ్ళు మననం చేస్తూ ఉన్నాను అని చెప్పి చెప్తారు. అప్పుడు రాముల వారు అంటారు, ఏ నియమం అక్కర్లేదు, మడి దోతి లేదా తడిబట్ట ధరించి నువ్వు ఉదయం నూట ఎనిమిది సార్లు జపం చెయ్యి అని చెప్పి చెప్పి చెప్తారనమాట రాముల వారు. సరేనని ఎడమ చెవి ఆయన వైపు తిప్పితే రాముల వారు అంటారు, ఎవరైనా మంత్రాన్ని కుడి చెవిలో చెప్తారు కానీ ఎడమ చెవిలో చెప్తారా, నువ్వు నన్ను పరీక్షిస్తున్నావు అని చెప్పేసి అంటారు అని ఉపదేశం చేస్తాను అంటారు. నా గురువు మంత్రాన్ని కాగితంపై వ్రాశారు, మీరు కూడా అలాగే ఇవ్వండని అడిగితే రాముడు దేవనాగరి లిపిలో మంత్రం రాసి ఇచ్చారు. నాకు తెలుగే సరిగా రాదు, ఆ లిపి ఏమి వస్తుంది నాకు అని ఆమె అంటారు. అమ్మగారికి నాకు భేదం లేదంటూ రాముడు అదృశ్యమయ్యాడు. మరొకనాడు అమ్మ తన గదిలో జపమాలతో జపం చేసుకుంటూ ఉంటుంది. వెంకటరామమ్మ యువతల వరండాలో నిలబడి అక్కడ ఆమె కూర్చొని జపం చేసుకుంటూ ఉంటారు. అప్పుడు శ్రీరాముడు అమ్మ గదిలోకి వెళ్ళి అమ్మతో సంభాషణ చేయడం మొదలు పెడతారు. తర్వాతకి వెళ్ళిపోతారు. ఈ వెంకటరామమ్మ గారు తర్వాతకి అమ్మ గదిలోకి పోయి మీతో ఇప్పటి వరకు మీరు ఎవరితో మాట్లాడారు అని అడిగితే అమ్మ చెప్తారు, సీతానాథుడే మన నౌకరే అని అంటారు. అంటే మన నౌకరే అని సంబోధించారు. ఎవరి దర్శనం కొరకు ఋషులు అహోరాత్రులు కఠోర దీక్షతో తపస్సు చేస్తారో, జపం చేసిన దర్శనం లభించడం ఎంత దుర్లభమో అటువంటి శ్రీరాముణ్ణి ఆ విధంగా అనగలిగిన శక్తిగల అమ్మ అసాధారణురాలని వెంకటరామమ్మ గారు గ్రహించారు.
ఇలా ఎందరో భక్తుల అనుభవాలు ఇచ్చారు. అవధూత అమ్మ సమాధి స్థితిలో అనేక వేదాంత విషయాలు సంస్కృతంలో తెలుగులో వ్రాశారు. వీటి వల్ల తమ ఉనికి ప్రజలకు తెలిసి ఏకాంతానికి భంగం కలుగుతుందని వాటిని దగ్ధం చేశారు. తరువాత నిర్గుణోపాసనకు సంబంధించిన యాభై రహస్యాలున్న కాగితాలను ఒక భక్తురాలు అమ్మను ప్రార్థించి బలవంతంగా దాచిపెట్టింది. అరవై ఏండ్ల క్రితం ఆ యాభై ప్రకరణాలతో నిర్గుణబోధ గ్రంథాన్ని అమ్మ భక్తులు కాకినాడ వాస్తవ్యులు లక్ష్మీ నరసింహారావు గారు గాదే ప్రచురించారు. వేదాంత సారాన్ని వడబోసిన అమ్మ మరొక రచనకు వశిష్ఠ వాక్యాలు అని పేరు పెట్టింది. శుక్ల సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ తదియ మంగళవారం పన్నెండున్నర గంటలకు పునర్వసు నక్షత్రంలో జూన్ ఆరవ తారీఖు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అమ్మ సిద్ధి పొందారు. అమ్మ తమ ఉపన్యాసాన్ని సంస్కృతంలో ప్రారంభించి తర్వాత తెలుగులో చెప్పేవాళ్ళట. తమ ఉపన్యాసం ఎవరైనా రాసుకుంటూ ఉన్నారనుకోండి, ఆ కాగితాలు అమ్మ తీసేసుకుని కాల్చివేసేవాళ్ళట. అమ్మ పత్రికా విలేకరులతో అన్న మాటలు ఏంటంటే, మానవ జన్మ ఒకేసారి లభిస్తుంది, తపస్సు చేసి ముక్తి సంపాదించండి. ప్రజలంతా భౌతిక సుఖాల కోసం వెంపర్లాట పడుతున్నారు. భగవంతుని దర్శించవలనని కోరుకోరు ఎందుకు? భక్తి ద్వారా భగవద్ దర్శనం ప్రాప్తిస్తుంది. త్వరలోనే ఒక అద్భుత సంఘటన జరుగుతుంది. ఏమి జరుగుతుందో ఎన్నడు జరుగుతుందో చెప్పలేను, వేచి చూడండి అని చెప్పేసి అప్పుడు అమ్మ పత్రికా విలేకరులతో అన్నారట. ఆశ్రమంలో ఉదయం ప్రభాత సేవ, గ్రంథ పఠనం, పూజాదాలు, సాయంత్రం నాలుగు గంటలకు అమ్మ దర్శనం అన్నీ కూడా అక్కడ జరిగే కార్యక్రమాలు అన్నమాట ప్రతిరోజు. ప్రతి సంవత్సరం అమ్మ జన్మదినోత్సవం భాద్రపద విదియ నాడు జరుగుతుంది. బహుళ ఏకాదశి నాడు గురు ఆరాధనా ఉత్సవం, వైశాఖ శుద్ధ త్రయోదశి ఆశ్రమ వార్షికోత్సవం జరుగుతాయి. అమ్మ రాసినటువంటి బోధ నిర్గుణ బోధ అనే గ్రంథం ఉంది. స్వస్తి. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే, ఎందరో మహాత్ముల గురించి, అవధూతల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta audios అని ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి షేర్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ్ దత్త. మీ జీవని.